కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఒమ్మంగి కొండ మీద గల వినాయకుడి గుడి వద్ద గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా బుధవారం సుమారు 4000 మందికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ మహా అన్నదాన కార్యక్రమానికి వచ్చిన భక్తులకు ఎటువంటి లోటుపాట్లు లేకుండా కమిటీ సభ్యులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మామిడి నరసింహమూర్తి, మామిడి ఈశ్వర్రావు, పాడిశెట్టి బాబ్జీ, మొండి గణపతి, పలివెల సత్యబాబు, నూలు కృష్ణంరాజు, గిడుతూరి వెంకటరమణ, మరి కామేశ్వరరావు, మొండి త్రిమూర్తులు, నూలు దుర్గా, మొండి ఈశ్వర్రావు, జక్కా విష్ణు, పలముల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఇమారు మీరు రెండు అక్షలు తీసుకొని, అమ్మ నువ్వు నీళ్ళు పోయి మీ యజమాని చేతులు ఆవిడ కాదు, మీరే మీరు పట్టుకోండి. అది అలా వదిలేండి. మంత్రహీనం గ్రాహీనం భక్తిహీనం మయా.
వీడియో చేస్తున్నారండి.
ఏదో అలా తీస్తున్నప్పుడు.
పొద్దుంచి కాపాలి లోనికి బయటకు రాలేదని.
ఎవరో?
మీరు.
లేదండి, ఇందాకే వచ్చాను.
ఇందాక వచ్చారా?
కృష్ణ అప్పుడు అలాంటి
అమ్మా, ఎలా? సిక్సా?
మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే భోజనం చేసిన భక్తులు టెంట్లు వెళ్ళిపోయారండి. కానీ వాళ్ళు బయటకు వచ్చేస్తే ఈ కొత్త వాళ్ళు రావడానికి అవకాశం ఉంటుందండి. భోజనం చేసిన భక్తులు బయటకు రావాల్సింది మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. అలాగే మీరు భోజనం చేసిన ప్లేట్లు, వాటర్ ప్యాకెట్లు కమిటీ వారు అరేంజ్ చేసిన రిక్షాలో వేయాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాను. ఈ భక్తులు 20 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాను. ఓ భక్తురాలు 20 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని విఘ్నేశ్వర స్వామి ఎల్లవేళలా రక్షించి కాపాడాలని కోరుకుంటున్నాను.
జక్కిలంక సత్యనారాయణ గారు 100 రూపాయలు విరాళం ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని
1 గంట అయిపోయింది కదా.
అగ్నిస్వామి ఎల్లవెల్ల కాపాడాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఎలా రా, ఎలా వచ్చింది? మళ్ళీ లైన్ తేడా వచ్చింది, మళ్ళీ వచ్చి
కొప్పన గణరాజు గారు ఈ రోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని అగ్నిస్వామి ఎల్లవేళ రక్షించి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. కట్ట వెంకటరమణ గారు ఈ రోజు జరిగే అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళంగా ఇచ్చారు.